జై శ్రీరామ్.
ఆ నమస్తే బ్రదర్.
జై శ్రీరామ్, చెప్పండి.
ఆ బ్రదర్ ఏంటి బ్రదరు, ఆ ఉన్నారు చూడు karunakar sugguna,
okay.
ఇది రాంగ్. నిన్న రాత్రి చూసా బ్రదర్. ఇప్పుడు ఎవరిమైనా ఏదైనా ఒక సహోదర భావం కలిగి ఉండాలి. నీ మీద ఏది కామెంట్లు పెట్టి చేస్తున్నాడు
ఎవరి మీద?
నీ మీద?
నా మీద చేస్తే నీకేం నొప్పి వచ్చింది?
ఆ
నా మీద చేస్తే నీకెందుకు నొప్పి పుట్టింది?
నొప్పి కాదు బ్రదర్,
మరి
అది నొప్పులు బొప్పులు కాదు బ్రదర్.
ఉం.
భారతదేశంలో సహోదర భారతదేశం
ఇది చెప్పడానికేనా అర్ధరాత్రి ఫోన్ చేసావు? ఇది చెప్పడానికేనా అర్ధరాత్రి ఫోన్ చేసింది ఎలా పాలా లేకుండా?
అయి కాదులే, దానికోసం కాదులే, కానీ సరేలే.
మరి ఆ,
ఇప్పుడు మీ వీడియోలు చూస్తున్నాము, మీ వీడియోలలో మంచి చూస్తాము, చెడును వదిలిపెడతాము. ఇప్పుడు మీ ఇప్పుడు మంచి ఎవరిమైనా కానీ ఏ దేశమైనా
ఆహా. మేము కూడా అట్టాగే అనుకుంటాం, క్రైస్తవుల వీడియోలో మంచి చూసి చెడు వదిలేద్దామని. కానీ కర్మ ఏంటంటే అసలు చెడు తప్ప మంచి ఉండలేదు మీ వీడియోస్లో.
అది బ్రదరు ఒక మాట, నేనేం క్రైస్తవుని కాదు, ఇంకోటి ఇంకోటి ఒకళ్ళకి సపోర్ట్ చేసి నేను మాట్లాడితే నేను భారతీయుని
ఆ, ఇప్పుడు సిగ్గన్నా ఉండాలి కదా, నువ్వు పాస్టర్వి, నేను క్రైస్తవుని కాదని చెప్తున్నావు నాకు.
చెప్పేది బ్రదరు, నేను భారతీయుని, ఎవరిమైనా కానీ నేను ఒక మంచి ప్రేమతో ఎవరిని ఉద్దేశించకూడదు.
ఆ, ఆ.
మనం అందరము అందరం
నీకు అసలు నిజంగా ఇగో సిగ్గు శరం ఉంటే ఫస్ట్ నాగయ్య అని తీసేసి నత్తానేలో పెట్టుకోవాలి నువ్వు పేరు. నువ్వు పేరే మార్చు, నువ్వు నీ పేరు నాగయ్య అనే పేరు మార్చుకుని నత్తానేలు అని పెట్టుకోవాలి.
ఎట్లా? ఎందుకు అంత అవసరం ఏముంది?
మీ మీ దేవుడే చెప్తున్నాడు కదా బైబిల్లో, అన్ని దేవతల పేర్లు మీ నోట పలకనేకూడదని.
ఎవడయ్య ఇవన్నీ మరే
ఎవడయ్యా అంటే ఆ చెప్పినోడు ఎవడు? యెహోవా అనుకుంటా.
చెప్పేది భారతదేశంలో భారతదేశంలో బ్రదరు లలిత్ కుమార్ వినండి, భారతదేశంలో మనం అందరం ఒక సహోదరులము.
ఆ, ఆ, ఆ.
నీకు నచ్చిన విధంగా నువ్వు ఉంటున్నావు, నాకు ఎవరిది కాదు ఇది భారతదేశం ఇది.
ఆవకాయ బద్దేం కాదు, ఇది హిందువులది భారతదేశం, ఎవరిది కాదేంటి?
ఆడదంతా పట్టుకొని అమెరికాలో ఉన్న వాళ్ళందరూ అమెరికాలో మన వాళ్ళు హిందూ సహోదరులు ఉంటే
ఎలా ఏ ఎదవాడు తన్నేది హిందువులు నీ దేశంలో? ఇది హిందూ దేశం. ఇక్కడికి బతకటానికి చెప్తాను నేనండి. ఏయ్ ఈయన ఫస్ట్ ఈ దేశంలో బతకటానికి అడుక్కు తినటానికి ఈ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ వచ్చారు పక్క దేశాల నుంచి, పర్షియా నుంచి, అరబ్ దేశాల నుంచి, ఇజ్రాయెల్ నుంచి, అమెరికా నుంచి, బ్రిటన్ నుంచి అడుక్కు తినటానికి వచ్చారు.
చెప్పే ఈ బ్రాహ్మణులు నీకు తెలుసునా బ్రదరు?
ఇగో ఒకటి చెప్తా నేను ఫస్ట్ ఒక మాట చెప్పేది విను.
ఈ దేశం నుంచి ప్రపంచ దేశాలకి ఏ హిందువు పోయినా బతకటానికి, పని చేసుకోవటానికి పోయాడు. కానీ మీరు అ- అది మిగతా వాళ్ళందరూ ఈ దేశం మీద మతం లేకపోతే దేవుడు అనే మాయ మాటలు చెప్పి అడుక్కు తినటానికి వచ్చారు.
అందరూ
అడుక్కు తినటానికి వచ్చారు మీరు.
ఇప్పుడు అట్టడిగిన వాళ్ళను మాలాంటి ఇప్పుడు దళితులను అందరినీ సామాజికంగా అందరికీ ట్రైన్లు వేశారు, అన్ని మంచి మార్గం చేశాడు. ఇప్పుడు
యా, ట్రైన్ వేసింది బ్రిటిష్ వాడా? ట్రైన్ ఎత్తే మంచోడు అయ్యాడా?
మంచోడుగా బాబు నువ్వు అంతలా అసలు సమాజంలో ఒక దేవుడి గురించి మంచిది, రాముడి గురించి చెప్పు, నేను ఇంత చక్కగా ఆయన చేసిన మంచి సుగుణాలన్నీ మనం అలవర్చుకున్నాం.
సరే, నేనే అడుగుతున్నాను, యేసు యేసు చేసిన మంచి పనులు ఏంటో చెప్పు.
కాదు బ్రదరు, మీరు
ఆ, యేసు చేసిన మంచి పనులు ఏంటో చెప్పు అంటున్నా.
ఏంది పొద్దుగుకులు మీరు ఆమార ప్రసాద్ అంబేద్కర్ ఇప్పుడు మీరు ఒక్కళ్ళే మీరు సమాజంలో డెబ్బై ఏండ్లు విధా
ఇప్పుడు నేను నేనేమడుగుతున్నా నాగయ్య, సారీ నతానేలు, నేనేమడుగుతున్నా, యేసు చేసిన మంచి పని ఏంటో చెప్పు లోకానికి.
బ్రదర్ ఈ మంచి మనం మంచి పనులు చేద్దాం, వాళ్ళ దేవుళ్ళ సంగతి పక్కన జంగవాయ స్వామి. ముందు మన సంగతులు దేవుడు
ఏంది బూతులు? ఏంటి బూతులు వస్తున్నాయేంటి? ఏంటి బూతులు వస్తున్నాయేంటి?
దేవుళ్ళు వద్దు బ్రదరు, మన మనసుల్లో మన మనిషి మన మంచి మనసులతో మనం మాట్లాడుకుంటే
నువ్వు అప్పుడు చర్చి మూసిదొబ్బు.
అట్లా.
నువ్వు చర్చి మూసిదొబ్బు అప్పుడు, దేవుళ్ళతో పని లేదనుకున్నప్పుడు.
నేనేం మత ప్రచారకుని కాదు కాదు నేను వేరే సిమ్ చెప్పేది
నువ్వు ఆ? నువ్వు వేరే
చెప్పేది బ్రదర్, నేను
కాదు, నువ్వే నువ్వు వేరే ఏంటి? నువ్వేంటి?
చెప్పేది బ్రదరు.
నేను వింటాను కానీ నువ్వేంటి ఫస్ట్ చెప్పు అసలు.
ఎట్లా
నువ్వేంటి, నువ్వేం చేస్తావు?
నేనా?
ఆ,
నేను అందరికీ అనుకూలమైన మంచి మనసుతో నేను ప్రభు నమ్ముకున్న యథార్థము.
ఉమ్.
అందరి మత ఎవరు నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించుకొని చూసుకోండి.
ఆ, సరే, అదే మాట అడుగుతున్నా ఇప్పుడు.
అందరూ
కాదు,
నా పక్కన ఎన్నో నా పక్కన ఉన్న హిందూ సహోదరుడే వాళ్ళు, మేము ఎంత అన్నదమ్ముల్లాగా ఉంటాం. మీలాంటి వాళ్ళు వచ్చి ఊరికి వాళ్ళు వీళ్ళు ఎవరు మీరేమో అందరినీ పూజ
సరే, నీ పక్కనున్న హిందూ హిందూ సోదరుడికి ఒకసారి ఫోన్ ఇవ్వు.
బయటికి పోయిండులే, బయటికి.
బయటికి పోయిండా? నీ పక్కనున్న హిందూ సోదరుడు ఎవరో ఆడు పక్కకు రాగానే ఒకసారి నాకు ఫోన్ కలిపి.
ఎందుకు ఎందుకు ఏ చదువుకోని లాగా
ఆ, నే- నే- ఆ? ఆ, నేను మాట్లాడతా కదా. మీరిద్దరు అసలు ఆ, ఇప్పుడే చెప్పావుగా మీ ఇద్దరం బ్రహ్మాండంగా ఉన్నాం, ఒకరిదొకరు నాక్కుంటున్నావు అన్నావు కదా, ఎంత బాగున్నారో కనుక్కుంటా వచ్చాక.
మీరు బాగా ఏమైంది? అతను టైలర్ టైలరు చక్కగా మేము చక్కగా బట్టలు కుట్టించుకుంటాం పోతాం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటాం, మా పనులు మేము చేసుకుంటాం. మీలాగా
ఇప్పుడు ఆ? నాలాగా నాలాగా ఆగాగు, ఏంటి నాలాగా ఏంటి అన్నావు?
ఇది లేదు కాదు.
మాట కట్టయింది.
ఇప్పుడు మీరేంటి పని ఇప్పుడు
ఆ, కాదు కాదు, నాలాగా అనేది అన్నావు, అది కంప్లీట్ చేయి ఫస్ట్.
ఇప్పుడు మీరు చేసే పని భాగాన్ని ఒక చక్కగా రాముడి గురించి ఒక మంచి ప్రబోధాలు చేయని మేము వింటాము.
మేము మంచిగా చెప్తున్నాం, కానీ తప్పుడు ఎదవలు తప్పుడు ఎదవలు సువార్త పేరుతోటి ఆ, ఎదవ్వాగుళ్ళు వాక్కుంటా కొంపలమ్మట తిరుక్కుంటా మా దేవుళ్ళను విమర్శిస్తా ఉంటే మేము ఎర్ర ఇన్హే ఫస్ట్.
ఏంది మీరు చెప్పే మీరు మీరు వాడుకోవటంలా సుగుణ కుమారు ఆ అది ఇప్పుడు కరుణాకర్ సుగ్గున మీరు వా వాదులు ఆడుకోవటం అట్లనే వాళ్ళు వాదులు ఆడుకోవటం వాళ్ళ కర్మ వాళ్ళు పడతారు.
ఆ? వాగు మే వాదులు ఆడుకోవట్లా, నేను మీరు చేస్తున్న దరిద్రాలు ఏవైతే ఉన్నాయో అవి జనాలకు అర్థమయ్యేలాగా చెప్తున్నావు నాగయ్య.
మిమ్మల్ని గురించి మేము విన్నాంలే బ్రదరు.
నేను బొచ్చు నువ్వు వినేది నా గురించి. ఇగో చెప్తా ఈయన ఫస్ట్.
నువ్వు అన్న ఆయన మీ అన్ని
నేను కాదు, నా పేరు నా పేరు lalit kumar. ఇనవా ఫస్ట్. నా పేరు lalit kumar, మా నాన్నగారి పేరు నరసింహారావు. నా మా దేవుళ్ళ పేర్లు. మేము హిందువులుగా పుట్టాం, హిందువులుగానే బతుకుతున్నాం. కరుణాకర్
ఈ ఆనందం వచ్చింది తప్పయా బ్రదర్? ప్రేమ నీవు
నువ్వు మతం మారి నువ్వు మతం మారి ఇంకా నాగయ్య అనే పేరుతో బతుకుతున్నావు. సిగ్గన్నా ఉందా? నీ బతుక్కి నీకు మంచి నీ బతుక్కి నీ దేవుడు నీకు మంచి పేరు ఇవ్వలేకపోయాడు.
నాకు అనుమానం
నువ్వు ఆ బొకడా మతంలోకి పోయి మళ్ళీ మళ్ళీ కథలు దొబ్బుతున్నావు నా దగ్గర.
అందరికీ సమాజంలో అందరూ ఒక అనుకూలతగా ప్రేమగా పలకరించుకునే విధంగా అందరు ఉన్నారు. నువ్వు ఊరికే వ్యర్థమైన మాటలతోటి సమాజం.
ఎవడా ఎదవా ప్రేమతో పలకరించేవాడు?